చిత్తూరు జిల్లా కుప్పం కుప్పం పట్టణంలోని ఎన్టీయార్ విగ్రహం వద్ద చంద్రబాబు జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసిన భువనేశ్వరి, అన్న క్యాంటీన్లో అన్నదానాన్ని ప్రారంభించిన నారా భువనేశ్వరి, స్థానిక ప్రజలను ఆప్యాయంగా పలకరించిన నారా భువనేశ్వరి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ నాయకులు బిఎంకే రవికుమార్ మరియు రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్ మరియు తెలుగుదేశం పార్టీలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుప్పం అన్న అన్నదాత నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, కుప్పం అన్నదాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కుప్పం నారా చంద్రబాబు గారి నాయకత్వం.
అన్న మీరందరూ గ్యాప్ తీసుకోండి.
కేక్ కేక్
ఏ పోనా, ఇంకా గ్యాప్ తీసుకో, ఇంకా తీ. అన్నా మీరందరూ వెనక్కి అన్నా దయచేసి.
ఎల్రా నరేష్ నువ్వు.
ఆ పక్క నువ్వు వెళ్ళి తీసుకో, లైన్ తీసుకో, పర్లేదు నువ్వు వెళ్ళు.
ఒక నిమిషం ఉన్నా. ఎన్ని జన్మ జన్మాలకు పర్మిషన్ ఇస్తా సార్. సాంబార్ వేస్తారు ముందు కదా, సాంబార్ వేస్తారు.
మీడియా కూడా వెనక్కి పోవాలి, దయచేసి కొద్దిగా సహకరించండి. మీకే వస్తుంది.
ఫస్ట్ ఓటు వచ్చింది, ఫస్ట్ ఓటు చంద్రబాబు నాయుడు గారికి. నా ఫస్ట్ ఓటు కూడా సైకిల్ కేసమ్మా మీ డాడీకి. ఈ ఫస్ట్ ఓటు కూడా చంద్రబాబు నాయుడికి. పంతొమ్మిది ఏళ్ళు పెళ్ళి. లోకేష్ బాబు గారి నాయకత్వం.
Happy birthday
to you, happy birthday to you, happy birthday Nara Chandrababu Naidu. Happy many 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 more.